వినుకొండ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న రాష్ట్ర పంచాయతీరాజ్ కార్యదర్శి పగడాల వెంకటరామరెడ్డి.
అత్యంత దురదృష్టకరం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రత్యేకించి మనం వినుకొండ నియోజకవర్గంలో ఈ సంవత్సరం 2 నెలల కాలంలోనే అనేక హత్యలు, రషీద్ హత్యతో బిగించేస్తే ఏనుగుపాలెం దగ్గర ఒక మహిళని అత్యంత పాశవికంగా హత్య గావించబడటం, అదేవిధంగా నగర నడిబొడ్డున కొత్తపేటలో ఒక మహిళని హత్య గావించబడటం, ఈ మధ్య కళ్యాణపురి కాలనీలో ఒక మహిళ హత్య గావించబడటం, ఎక్కడ వాళ్ళనో చంపి కూడా మన వినుకొండ నియోజకవర్గంలో పెరుమాలపల్లి దగ్గర చూసాం. ఈ మధ్యనే బొల్లాపల్లి దగ్గర కూడా అత్యంత దారుణంగా తలకాయ లేకుండా ఇక్కడ వినుకొండ నియోజకవర్గంలో పడివేయటం జరిగింది. అంటే ఇవన్నీ మీరు గమనించాల్సింది ఏంటంటే, ఈ శాంతి భద్రతలు ఎవరైతే కాపాడాలో, లా అండ్ ఆర్డర్ని ఎవరైతే క్రమశిక్షణలో పెట్టాలో వాళ్ళందరూ వాళ్ళ డ్యూటీని, వాళ్ళ పనిని సరిగ్గా చేయలేకపోవటం వల్ల ఎక్కడెక్కడయో మన వినుకొండలో పట్టడమే కాకుండా వినుకొండలో కూడా ఏదన్నా క్రైమ్ చేద్దాం అనుకుంటే భయపడటం కంటే కూడా ఏ క్రైమ్ చేసినా కానీ మేము బయటపడతామన్న ఒక భరోసాతో కూటమి ప్రభుత్వం ఈరోజు పరిపాలన చేస్తుంది. అయితే దానికి నిన్న మన చీఫ్ విప్ గారు ఆంజనేయులు గారు మాట్లాడుతూ వీటన్నిటికీ నాకేంటి సంబంధం అంటారు. మీరు ఈ వినుకొండ నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారు, ఇక్కడ మంచి జరిగినా ఇక్కడ చెడు జరిగినా మొదటగా బాధ్యత వహించాల్సింది మీరే. ఇక్కడ లా అండ్ ఆర్డర్ని కాపాడటం, పోలీస్ డిపార్ట్మెంట్ని సరైన క్రమంలో నడిపించాల్సిన బాధ్యత మీ చేతుల్లోనే ఉందని తెలియజేస్తుంది. అందులోనూ ఏ కార్యక్రమం జరిగినా, ఎలాంటి హత్య జరిగినా దాన్ని పార్టీలకి, వైసీపీ పార్టీకి అంటగట్టడం అనేది ఒక ఆనవాయితీగా ఏదో ఒకటే మాటని పదే పదే ఒక 10 సార్లు చెప్పి అది నిజమేమో అనే ఒక ఫ్రేమ్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నిన్న మాట్లాడుతా ఆ అన్నవరంలో జరిగిన ఇన్సిడెంట్ అత్యంత ఘోరమైన ఇన్సిడెంట్. ఒక ప్రసాద్ అనే ఒక వ్యక్తిని, అతను మాకు ఏజెంట్గా ఉన్నాడు. అతని ఇంటి మీదకి 10 మంది వెళ్ళి అతన్ని అత్యంత కిరాతకంగా, ఇప్పుడు అతను వాస్తవంగా ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, అత్యంత కిరాతకంగా కత్తితో దాడి చేయడం జరిగింది. సరే, దానికి సంబంధించి గోపి ఇంకా తదితరులు వాళ్ళందరి మీద కూడా వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఆ గోపి కూడా మీ పార్టీ వాళ్ళే అంటారు. ఎస్, ఆ గోపి కూడా మాకు 2019 ఎలక్షన్కి ముందు అప్పుడు మాతో పాటే ఉన్నాడు. కానీ 2024 ఎలక్షన్ అప్పుడు మాతో పాటు లేడు. అంటే ఆయనే కాదు, చాలామంది ప్రముఖులు కూడా. ఇదిగో గోపి గారి ఫోటో చూపించారు నిన్న. ఇప్పుడు ఈయన జడ్పీటీసీ గారు ఆ నూజెండ్ల మండలానికి సంబంధించి ఈయన మరి మాతో ఉన్నాడు అంటే ఈయన కండవ ఇది ఉన్నంత మాత్రాన ఆయన మా పార్టీకి చెందుతారు. ఇంకా దాంతోపాటు మన నియోజకవర్గంలో ఇంకా పేరు చెప్పాల్సిన అవసరం లేదు, ప్రముఖులు ఆయన మాతో పాటు ఉన్నారు. ఆయన చేసే కార్యక్రమాలకి ఇప్పుడు మాకేమన్నా సంబంధం ఉంటుంది? అలా ఎప్పుడో పాత ఫోటోలు కొన్ని తీసుకొని వాళ్ళందరూ ఒకటే పార్టీలో ఉన్నారు, ఆ పార్టీలో ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. అసలు పార్టీలు కాదండి, ఇప్పుడు వినుకొండ నియోజకవర్గంలో భయం భక్తి లేకుండా ఏదైనా చేయొచ్చు అన్న దీంతో ఇక్కడ గంజాయి బ్యాచ్లు తయారైపోయి ఇలా పాశావిచకంగా దాడులు చేస్తామంటే మీరు పార్టీల గురించి మాట్లాడతారు. అసలు వాళ్ళు ఇప్పుడు ఏ పార్టీలో మీతో పాటు నడిచిన వాళ్ళే. అసలు టీ అన్నవరం అనే ఆ గ్రామం మొదటి నుంచి కూడా మీకు పెట్టని కోట అది. అక్కడికి ఏజెంట్లు కూడా నిలబడాలంటే భయపడే పరిస్థితులు. అలాంటి చోట అందరూ మీ వాళ్ళే అంటే ఇంక మీ వాళ్ళు అందరూ కూడా మా వాళ్ళే. సరే, ఎవరైనా కానీ శాంతి భద్రతలు ఇక్కడ కాపాడాల్సిన బాధ్యత మీ మీద నానిల్ గారు. ఖచ్చితంగా ఏ ఇన్సిడెంట్ జరిగినా కానీ అది మొదటగా ఎమ్మెల్యేగా మీ మీదకి వస్తుంది. ఆ తర్వాత ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరైతే రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి మేము చేస్తాం ఈ పనులు జనాల్లోకి తీసుకెళ్ళినా లోకేష్ బాబు గారి మీద కూడా వస్తుంది. మీరు ఇలాంటి ఖండించడం మానేసి, ఇలాంటి ఖండించి పునరావృతం కాకుండా చూడకుండా మానేసి, రషీద్ హత్యను కనుక ఆ రోజు సరిగ్గా ఆ నేరస్తులందరినీ కూడా మీరు సరైన శిక్ష వేసున్నట్లయితే ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు ఇన్ని హత్యలు, దాదాపు నెలకు హత్య ఒక్క వినుకొండ నియోజకవర్గంలో, ఇలాంటివన్నిటికీ కూడా ఆద్యం అక్కడనే జరిగింది. మీరు అదే కనుక ఆ రోజు ఖండించి సరైన చర్యలు తీసుకున్నట్టయితే ఇన్ని ఇన్సిడెంట్ వినుకొండలో జరిగాయి కాదు. అసలు రషీద్ హత్యే మాట్లాడతారంటే అసలు మీరు నెట్లోకి వెళ్ళి చూడండి, రషీద్ హత్య అనేది దాదాపు 35 కోట్ల మంది చూశారు. అంటే మన వినుకొండ ఇమేజ్ అనేది ఎంత అధ్వానంగా తయారవుతుందో ఈ ఒక్క సంవత్సరంలోనే మీరు ఒకసారి గమనించండి. దయచేసి మీరు మూడోసారి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. మన పట్టణ అభివృద్ధికి మన ఇమేజ్ పెరిగేటట్టు వినుకొండ అంటే ఒక మంచి పట్టణం అని చెప్పేసి తీర్చిదిద్దాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి మీకు దయచేసి మిమ్మల్ని అప్పీల్ చేస్తుంది ఏంటంటే మీరు కొంత వినుకొండ మీద కాన్సన్ట్రేట్ చేయండి, వినుకొండలో శాంతి భద్రతలు మీరు కాపాడాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను. ధన్యవాదాలు.